ఈ ప్రొఫైల్ బాగుంది sir, twenty five twenty seven years experience ఉంది. వేరే ఇక్కడ ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా చూపించాను. వాళ్ళు నాకు అందరు చెప్పిన ఏంటంటే, ఓన్లీ నీకు ఫ్యూజన్ మాత్రమే చేయగలుగుతాం, వేరే ఆప్షన్ లేదు. నువ్వు లైఫ్ అంతా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎక్కడ కొంచెం మిస్టేక్ అయినా నీకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, లైఫ్ అంతా ఇబ్బంది అవుతుంది అని చెప్పాను. సార్ దగ్గరికి వస్తే సార్ నాకు "You give me week week" అని చెప్పారు. వన్ వీక్ తర్వాత తను స్టడీ చేసి నన్ను మళ్ళీ పిలిచి, నీకు టాలస్ రీప్లేస్ చేస్తాము, నువ్వు కొంచెం ధైర్యంగా ఉంటే టాలస్ రీప్లేస్ చేస్తాము, you can come back to your life అని చెప్పారు. ఆ ధైర్యంతో నాకు వన్ మంత్లో నా కోసం స్పెషల్గా టాలస్ కస్టమైజ్ చేపించి తెప్పించి సర్జరీ చేశారు. Now I'm feeling very well. మునుపు నొప్పి ఉంటుండే, ఇప్పుడు నొప్పి కూడా లేదు. జస్ట్ వన్ మంత్ అయింది కదా, ఇంకొంచెం ఫిజియోథెరపీ తోటి మంచి మూవ్మెంట్స్ వస్తుందని ఆశపడుతున్నాను. I'm very much thankful to the entire team of Doctor Sunil sir.
Thank you sir. Sunil గారు, ఎక్స్రే సహాయంతో ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇంకొక రోజు అయితే నెల అవుతుంది అనుకుంటా, ఇంకో రెండు రోజులు అవుతే నెల అవుద్ది. మీరు చూస్తున్నారు ఆల్రెడీ ఆయన మినిమల్ కర్ర సపోర్ట్ తోటి నడిచేస్తున్నారు. సో ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారి చేయటము. అది ఇక్కడ సోమాజిగూడ యశోదలో చేయటం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా టీం అంతా, మొత్తం అందరూ team team of orthopedic surgeons, anaesthesia doctors and physio. అంటే ఇది ఒకటి ఒక టీం వర్క్. ఎప్పుడైనా ఇంత మంచి సర్జరీ సక్సెస్ఫుల్ అవ్వాలంటే అన్ని విభాగాలు కలిసి చేస్తే పేషెంట్ రిజల్ట్ చాలా బాగుంటుంది. అండ్ అండ్ ఈ సోమాజిగూడలో ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాల స్పెషాలిటీస్. ఇప్పుడు ఉదాహరణకి మాకు మేజర్ ట్రామా వచ్చింది, మాకు ఎప్పుడు అంటే అయ్యో ఇది లేదు అనిపించదు. ఎందుకు రాగానే అన్ని విభాగాలు, ఇప్పుడు ఆర్థోపెడిక్ కానీ, ప్లాస్టిక్ సర్జరీ, దాని తర్వాత వాస్కులర్ సర్జరీ, గ్యాస్ట్రో, ఐసీయూ, అంటే పేషెంట్ని ఆన్ the whole treatment చేయడానికి అందరూ డాక్టర్స్ ఒకటే అంబ్రిల్లాలో ఉన్నారు. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్తాం, అక్కడ ఓన్లీ పర్టికులర్ స్పెషాలిటీ ఇంకోటి ఉండదు. సో అందుకని ఇట్లాంటి హాస్పిటల్ చేయాలంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొంచెం కొంచెం ధైర్యంగా గర్వంగా ఉంటుంది. Thank you very much for coming around.
Pankaj గారు, ఆయన అనుభవం.
ఇదివరకు ఏంటి నేర్చుకుని వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోతే మన భారతదేశానికి ఏంటి లాభం? నిన్న మీరు చూస్తే మన చైనా ప్రధాని కూడా ఏమన్నారు, మీ Chinese will build our nation, Indians are building America. నిన్ననే అయింది అది. నిన్ననే మనకి మీరు స్టేట్మెంట్ చూస్తే ఇచ్చారు స్టేట్మెంట్.
సో అంటే నేనేదో గొప్ప పని చేశాను కాదు కదండి. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇంత మంచి హాస్పిటల్స్ అంటే అన్ని అత్యాధునిక సేవలు అవైలబుల్ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాం మేమే. అంటే మేము అక్కడ చేసినా ఇక్కడ చేసినా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉంటే మాకు కూడా ధైర్యం ఉంటుంది, రిజల్ట్ బాగుంటుంది. సో దాంట్లో దాంట్లో భాగంగానే ఇవాళ మనం చూసేది రెండు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి ఈ టేలస్ రీప్లేస్మెంట్ చీల మండలం అంటాము. పంకజ్ గారు అక్టోబర్ లాస్ట్ ఇయర్ పడ్డారు. ఆయన ఆటోమొబైల్ షాప్ ఉంది, మంచి పెద్ద షాపు. ఆయన చేసుకుంటూ జారిపడి ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయిన తర్వాత అది ఆ ఫ్రాక్చర్ పట్టీతో ట్రీట్మెంట్ అయింది. ఇప్పుడు దాన్ని టేలస్ బోన్ అంటాము. దాంట్లో ఒక్కటి ప్రాబ్లం ఏంటంటే బ్లడ్ సప్లై తగ్గటం. ఆ రక్త ప్రసరణ తగ్గటం వల్ల కొన్ని కొన్నిసార్లు ఫ్రాక్చర్ అతకదు, అతికినా ఆ బోన్ గట్టి ఉండదు, అంటే కొలాప్స్ అంటారు, కింద చిన్నగా అయిపోవడము. ఇన్ని రోజులు మా ట్రీట్మెంట్ ఏంటంటే దానికి ఫ్యూజన్ అంటాం. అంటే ఇప్పుడు మనము యాంకిల్, ఈ పాదం మూవ్ చేస్తాం కదా యాంకిల్ అని, ఈ యాంకిల్ మూవ్ చేయటానికి రాకుండా దాన్ని అంతా ఫిక్స్ చేసేయాలి. ఎందుకు? నొప్పి రాకుండా నడిచేటప్పుడు. ఇప్పుడు మనం ఏది చేసినా మన ప్రయత్నం ఏంటంటే నడవటానికి సులువుగా ఉండటానికి. సో ఇప్పుడు కరెంట్లీ ట్రీట్మెంట్ ఏంటి దీనికి అంటే, ఇప్పుడు ఆ ఇరిగిపోయిన ఎముకనంతా షేప్ చేసేసి మొత్తం యాంకిల్ ఫిక్స్ చేసి ఇంకా ఆ పాదం కదలకుండా ఒక మాదిరిగా జీవితం జీవించవచ్చు. అయితే ఇప్పుడు లక్కీగా ఇక్కడ ఏంటంటే మేము యశోద సోమాజిగూడలో రోబోటిక్ సర్జరీస్ చాలా చేస్తాము. ఇప్పుడు అత్యాధునికంగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్ అని, హిప్ రీప్లేస్మెంట్స్ మరియు ligament, key hole ligament surgeries చేస్తాం. సో ఇప్పుడు కొంచెం ఉన్న వాటిలో అడ్వాన్స్ ట్రీట్మెంట్ చేస్తున్నాం కాబట్టి దీనికి మనం పంకజ్ గారికి మనం ఏ విధంగా సహాయపడగలము, సో కొంచెం రీసెర్చ్ చేసాము, అసలు అవైలబుల్ ఏంటి అని చూసిన తర్వాత మనకు తెలిసింది ఏంటంటే త్రీ డి ప్రింటెడ్. ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు ఇవాళ రేపు ఏఐ వచ్చింది, ఏఐ వచ్చిన తర్వాత త్రీ డి ప్రింటింగ్ చాలా ఈజీ అయింది. ఆ త్రీ డి ప్రింటింగ్ సహాయంతో టైటానియం అనే మెటీరియల్, అదేంటంటే బయో కంపాటబుల్. ఇప్పుడు మనకి వేసినా కానీ అలర్జీస్ రాకపోవడము, ఇన్ఫెక్షన్స్ చాలా తక్కువ ఉండటము, అతి ముఖ్యంగా ఎంఆర్ఐ స్కాన్. ఇప్పుడు మనం ఏదైనా మెటల్ వేస్తే భయం ఏంటి, మళ్ళీ ఎంఆర్ఐలో కాలు అతుక్కుపోద్దా అనుకుంటారు. సో ఈ టైటానియం అనేది ఎంఆర్ఐ కూడా అతకదు. సో అంత మంచి మెటీరియల్ని ఆయన మంచి కాలు, ఇంకొక కాలుది మనము ఫస్ట్ సిటీ స్కాన్ చేసుకొని.